తాతగారు.
అవునమ్మా.
అయ్యగారు,
ఆ ఏమిటి రంగయ్య?
మీకోసం రైతులు వచ్చారయ్యా.
ఆ పదమ్మా వెళదాం.
దండాలయ్యా.
ఏ వీరయ్య,
అయ్యా,
ఎలా ఉన్నారు అందరూ?
మీ దయబాబు.
నాదే ఉందయ్యా, అంతా పరమేశ్వరుడిదయ్యా. ఆ విషయం ఏమిటో చెప్పండి.
పోయిన ఏడాది వర్షాలు లేక కరువులు వస్తే ఈ ఏడేమో పంట చేతికొచ్చేటప్పటికి వరదలు వచ్చాయ్యా.
ప్రకృతి వైపరీత్యాలకు మనం ఏం చేస్తాం బుచ్చయ్యా? మీ కావలసిన ధాన్యాన్ని మన గాదెల నుంచి తీసుకెళ్ళండి.
ధర్మప్రభులయ్యా.
ధర్మం అందరికీ ఒక్కటే. నేనేం మీకు ఊరకనే ఇవ్వటం లేదు. వచ్చే సంవత్సరం వడ్డీతో సహా తీసుకుంటాను, సరేనా?
అట్టగేనయ్యా.
రంగయ్య, వాళ్ళకి కావలసిన ధాన్యాన్ని ఇవ్వు.
అయ్యా, అలాగేనయ్యా.
దండాలయ్యా.
తాతగారు,
ఏమ్మా?
తాతగారు, మనకి బోల్డంత ఆస్తుంది కదా, పాపం వాళ్ళకు ఊరికనే ఇచ్చేయచ్చు కదా.
<laughs> ఇవ్వచ్చు తల్లి. కాకపోతే పని చేసేవాడు కూడా సోమరిపోతులా తయారవుతాడు. సోమరితనం అనేది అత్యంత ప్రమాదకరమైన వ్యసనం.
ఏ ఋతుధర్మం ఆ ఋతులోనే ఉంటుందని మీరే చెప్పారు కదా తాతగారు. మరి వర్షాకాలంలో వర్షాలు ఎందుకు పడట్లేదు?
<laughs> కలి ప్రభావం తల్లి. ధర్మం గాడి తప్పింది, ఋతువులు క్రమం తప్పాయి.
అంటే
అంటే మనిషి మనుగడకి మూలం ధర్మం. ఆ ధర్మానికి అనుగుణంగానే ప్రకృతి కూడా నడుస్తుంది. యుగ యుగానికి ధర్మం ఒక్కో పాదాన్ని కోల్పోతూ వచ్చింది. బ్రహ్మకి ఒక కల్పకాలం పగలుగాను మరో కల్పకాలం రాత్రిగాను లెక్క. కల్పం అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల మానవ సంవత్సరాలు. ఇందులో కృత, త్రేత, ద్వాపర కలియుగాలున్నాయి. కృతయుగంలో పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల మానవ సంవత్సరాలు. ఇందులో ధర్మం నాలుగు పాదాలా నడిచింది. గాలిలో కాలుష్యం, మనుషుల్లో కల్మషం లేదు. మానవులు దేవతలు కలిసే జీవించేవారట. సగటు మనిషి ఆయుష్షు లక్ష సంవత్సరాలు, పొడవు ముప్పై రెండు అడుగులు ఉండేవారట. తరువాతది త్రేతాయుగం, పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఇందులో ధర్మం మూడు పాదాలే నడిచింది. రావణాసురుడి రూపంలో చెడు పురుడు పోసుకుంది. దాంతో ధర్మానికి విఘాతం ఏర్పడింది. మనిషి ఆయుష్షు పదివేల సంవత్సరాలకి, పొడవు ఇరవై ఒక్క అడుగులకి తగ్గిపోయింది. తదుపరిది ద్వాపరయుగం, ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ఇందులో ధర్మం రెండు పాదాలే నడిచింది. ఇందులో రాజ్యకాంక్ష, ఈర్ష్యా ద్వేషాలతో దాయాదులు పోరు, యుద్ధాలు. ఈ యుగంలో మనిషి ఆయుష్షు వెయ్యి సంవత్సరాలకి, పొడవు పదకొండు అడుగులకి పడిపోయింది. ఇక కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇందులో ధర్మానికి మిగిలింది ఒక్క పాదమే. మనిషి అత్యంత నీచ స్థితికి దిగజారి తృప్తి అనేది లేకుండా బ్రతుకుతున్నాడు. తన స్వయంకృతాపరాధంతో వంద సంవత్సరాలు ఆయుష్ను అరవై సంవత్సరాలకు దిగజార్చుకున్నాడు. పొడవు ఆరడుగుల కంటే కిందికి పడిపోయింది. అలా మనిషి యుగ యుగానికి తన ఆలోచనల్ని దిగజార్చుకుని ఈ నేలని పాపాల పుట్టగా మార్చి మొత్తానికి ఈ భూమి అంతరించిపోవడానికి తానే కారకుడవుతున్నాడు. అదమ్మా జరిగింది. <laughs>